Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు, ఎలాగైనా సరే ముందు ఈ శివరామరాజుని లేపేయాలి, లేకపోతే నాకు నూకలు లేకుండా చేస్తాడు. నిజాన్ని ఎంతకాలం నేను దాచిపెడతానో, వీళ్ళందరికీ నా నిజస్వరూపం ఏంటో అంతా తెలిసింది కానీ వీళ్ళు నన్ను ఏమీ చేయలేరు. కానీ శివరామరాజు మాత్రం ఖచ్చితంగా నా నిజస్వరూపం తెలిస్తే నాకు చంపేస్తాడు. ఎలాగైనా వీడి అడ్డు నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అడ్డు తొలగించుకుంటే అప్పుడు నేను ఆడిందే ఆట పాడిందే పాట, ఇంట్లో ఇక నన్ను ఎవరు ఏమీ చేయలేరు. ఇప్పుడు నన్ను శశికళని విదేశాలకి పంపిస్తున్నాడు. పంపించినా కూడా నాకు గ్యారంటీ లేదు. మేము ఎంతో దూరం వెళ్ళిపోయినా కూడా నేను తప్పు చేశాను అని బయటపడితే ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు. అందుకనే ముందు వీడి అడ్డు తొలగించుకొని ఆ తరువాత నేను శశికళ ఎంచక్కా అని అనుకుంటూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన విరాట్ ఎలాగైనా సరే నేను తనతో మాట్లాడాలి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఎలాగైనా అక్కడికి వెళ్ళాలి, తనతో మాట్లాడాలి. ఆ రాస్కెల్ తనని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో ఏం చేస్తున్నాడో నేనైతే చూస్తూ ఊరుకోలేను. వెళ్ళి తనతో మాట్లాడతాను, వెళ్ళి తన కష్టం తెలుసుకుంటాను, ఎలాగైనా శివరామరాజుతో వాడి నిజస్వరూపం చెబుతాను. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలన్నా తను ఫోన్ లిఫ్ట్ చేస్తే కదా నేను తెలుసుకునేది. ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను, వెళ్ళి తనతో నేను మాట్లాడతాను అని అనుకుంటూ హాస్పిటల్ నుంచి వస్తూ ఉండగా వాళ్ళమ్మ ఇంకా జగదీశ్వరి, వద్దు, ఎక్కడికి వెళ్తున్నావు విరాట్, వద్దు, నీ ప్రాణం నీకు ముఖ్యం అని అనగానే, అమ్మా నా ప్రాణం నాకు ముఖ్యమే, అలాగే ఆ మధు జీవితం కూడా ముఖ్యమే. తన మీద నింద వేసిన వాడు తనతోనే ఉంటూ తనని ఎంతో మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు. పాపం మధుని ఇప్పుడు ఈ బయటికి తీసుకురావాలి అంటే అది నా వల్లే అవుతుంది, ఇంకెవరు తనని ఎవరు కాపాడలేరమ్మా, దయచేసి నన్ను వదిలే, నా ప్రాణం నీకు ఎక్కువ కావచ్చు, కానీ పాపం మధు తన మీద పడ్డ నింద కూడా చెరిపేయాలమ్మా, అది కూడా నా కారణంగా తన మీద నింద పడ్డది, ఆ నింద పోవాలి అని అంటాడు. ఇంకా ఎంత చెప్పినా వినకుండా విరాట్ మధు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తాడు. ఇంకా తర్వాత మధుతో ఇలా అంటాడు వాళ్ళ పెదనాన్న, విదేశాలకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు, నేను అక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, వాటితో చెట్టా పట్టాలేసుకొని తిరుగుతాను, అని అంటే, ఈసారి నేను చూస్తూ ఊరుకోను అని అనగానే, పెదనాన్న మీరు నాకు ఎన్నో చెప్పారు, నేను అన్నీ విన్నాను. నా మనసుకి ఇష్టం లేకపోయినా వాడిని పెళ్లి చేసుకున్నాను. కానీ ఇప్పుడు వాడితో పాటు విదేశాలకు వెళ్ళమంటే నేను ఎలా వెళ్తాను? వాడితో ఏ బంధం లేదు అని ఆ బంధాన్ని కూడా నేను తెంచేసుకొని వాడి ముఖం మీదే తాలిబొట్టు కూడా విసిరేశాను. అలాంటి ఏమీ కానీ ఓ పరాయి వాడితో నన్ను వెళ్ళమని ఎలా అంటున్నారు అని అంటే, వాడు పరాయి వాడు అంటావేంటి, నీ మెడలో తాళి కట్టిన భర్త అని అనగానే, తాళి కడితే భర్త అయిపోతాడా? బలవంతంగా అయిష్టంగా జరిగిన పెళ్ళి పెళ్ళే కాదు, అసలు వాడు నా మొగుడే కాదు. నిజంగా నా మీద మనసున్నవాడు ప్రేమ ఉన్నవాడైతే నా గురించి అంత దారుణంగా మాట్లాడు. వాడు ఒక రాక్షసుడు. మీకు అది చెప్పినా అర్థం కావడం లేదు, అందుకనే నేను మీతో వాదించడం లేదు. కాకపోతే నేను వాడితో విదేశాలకు మాత్రం వెళ్ళను అని అనగానే, నువ్వు ఎలా వెళ్ళవో నేను చూస్తాను, నువ్వు వెళ్ళకపోతే ఏం జరుగుతుందో తెలుసా అని అనగానే, ఏం జరుగుతుంది పెదనాన్న, చెప్పండి చెప్పండి పెదనాన్న అని అంటుంది. ఆ విరాట్ గణ్ణి చంపేస్తాను, నువ్వు విదేశాలకు వెళ్తేనే వాడు ప్రాణాలతో ఉంటాడు, లేకపోతే వాడి శవాన్ని నీకు చూపిస్తాను అని అనగానే, వద్దు పెదనాన్న వద్దు, మీకు దండం పెడతాను పెదనాన్న, తనని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, అసలు తనేం పాపం చేశాడని తనని ఎందుకు ఇలా హింస పెడుతున్నారు, నేను విదేశాలకు వెళ్ళకపోతే విరాట్ని మీరు చంపడం ఏంటి అని అనగానే, నీ జీవితానికి వాడే అడ్డం కదా, మా పరువు పోవడానికి కారకుడు వాడు కదా, అలాంటి వాడిని నేను ఎలా యథేచ్ఛగా వదిలేస్తాను? ఈ సమస్యలన్నిటికీ కారకుడైన వాడిని లేకుండా చేస్తే అప్పుడు సమస్యలు వాటంతటవే తీరిపోతాయి. వాణ్ణి భూమి మీదే లేకుండా చేస్తే నువ్వు ఇదిగో ఈ నీ భర్తతో నువ్వు సంతోషంగా కాపురం చేయగలుగుతావు. మహా అయితే కొన్నాళ్ళు బాధపడతావేమో, ఆ తరువాత నీ కాపురం చక్కబడుతుంది అని అనగానే, అది ఎప్పటికీ జరగదు పెదనాన్న, నువ్వు విరాట్ని చంపాలనుకుంటే అంతకంటే ముందు నేను చచ్చిపోతాను, అంతేకాని విదేశాలకు మాత్రం నేను వాడితో కలిసి వెళ్ళను, ఇది నా మాట. ఈ మధు ఇక భూమి మీద ఉండదు. మీరు అనుకున్నదే చెయ్యాలని మీరనుకుంటే నేను అనుకున్నదే నేను చేస్తాను. ఎందుకంటే చాలా కాలంగా నేను భరించలేకపోతున్నాను ఈ వేదన, అందుకనే ఈ సమస్యకి నేనే ఓ పరిష్కారం ఆలోచించాను అని అనగానే ఇంకా కోపంగా లోపలికి వెళ్ళిపోయాక వాళ్ళ పెదనాన్న ఇలా అంటాడు, సుమిత్ర నీ కూతురికి ఏం చెప్తావో నాకు తెలీదు, విదేశాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండమని చెప్పు, ఆ తాటాకు చప్పుళ్ళకి నేను బెదర్నని చెప్పు. బెదిరిస్తుందా? చస్తానని బెదిరిస్తుందా? ఏం చేయి, అది బెదిరిస్తే నేను బెదిరిపోతాను అనుకుంటుందేమో. చంపైనా కూడా ఎదుటి వాళ్ళ దగ్గర గౌరవం కాపాడాలనుకుంటాను, అంతేకాని దాన్నలా విచ్చలవిడిగా వదిలేస్తానని అనుకుంటుందేమో. నువ్వు దానికి ఎలా నచ్చ చెప్తావో నాకు తెలీదు.
రేపొద్దున్న ఈ సమయానికి నేను విదేశాలకు వెళ్ళడానికి సిద్ధం అని నువ్వు చెప్పించు, లేకపోతే నా సంగతి తెలుసు కదా అని అనగానే, బావగారు ఇది తప్పు బావగారు, మీరు ఇలా బెదిరించి భయపెట్టి ఏం సాధిద్దామనుకుంటున్నారు? నా కూతురు నిజంగా తను ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే జీవితాంతం నేను కదా క్షోభతో బాధపడతాను, మీకేం బాధ ఉంటుంది? అది వద్దని చెప్తున్నా బలవంతంగా తనని విదేశాలకి పంపిస్తున్నారు. దీన్ని నేను ఏం అర్థం చేసుకోవాలి? నా కూతురు ఏడుస్తూ ఉసూరుమంటూ తను విదేశాలకు వెళ్ళిపోతే ఓ తల్లిగా ఇక్కడ నేను ఎలా ఉంటాను? ఇంకా మీరు కొన్నాళ్ళు టైం ఇవ్వండి, అప్పుడు ఆ లోపు ఏదైనా జరగచ్చు. నా కూతురు చెప్పిందే నిజం కాబట్టే ఆ నిజం రుజువు అవ్వచ్చు. అందుకనే మీరు కొంత సమయం ఇవ్వండి, అప్పుడే విదేశాలకు పంపించే ఆలోచన చేదురు. కానీ ఇప్పుడైతే వద్దు బావగారు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, వేడుకుంటున్నాను అని అంటూ ఉండగా ఇంతలోపు విరాట్ వస్తాడు. విరాట్ని అందరూ చూసి షాక్ అవుతారు. ఏంటి వీడిక్కడికొచ్చాడు, వీడికెంత ధైర్యం, నా ఇంటికే వస్తాడా, నా ఇంటికే వచ్చి నా తమ్ముడు కూతురుతో మాట్లాడాలనుకుంటున్నాడా? వీడు డైరెక్ట్గా ఇంటికే వచ్చేసాడంటే వీడు బాగా తెగించాడు, వీడిని ఇక్కడే చంపేస్తాను అని అనుకొని కోపంతో దగ్గరికి వెళ్ళి, ఇక్కడికొచ్చావేంట్రా, నీకెంత ధైర్యం, నా ఇంటికే వస్తావా నిన్ను అని అనగానే ఇంకా అప్పుడు విరాట్ ఇలా అంటాడు, అంకుల్ ఇక్కడికి నేను మీతో మాట్లాడడానికే వచ్చాను, నిజం మీకు తెలియజెప్పాలనే వచ్చాను. ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది? నేను ఏ తప్పు చేయలేదు కాబట్టే మీ ఇంటికే వచ్చి మీ నట్టింట్లోనే నిలబడ్డాను, మీ ముందే నిలబడ్డాను. నేను తప్పు చేసిన వాడినైతే భయపడి ఇక్కడికి వచ్చేవాడినే కాదు అని అనగానే ఇంకా శశికళ వాళ్ళమ్మ, ఇంకా అక్క, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య అందరూ కూడా షాక్ అయిపోయి, బాబు నువ్వు మా శశికళ సార్ విరాటా అని అనగానే, అవునండి నా పేరు విరాట్, ఈరోజు కొన్ని నిజాలు బయటపెట్టాలని ఇక్కడికి నేను వచ్చాను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా మధు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, తనేదో అపాయంలో ఉందని నేను ఇక్కడికి వచ్చాను అని అనగానే ఇంకా తర్వాత, ఏంట్రా నువ్వు చెప్పేది, నేను వినేది, నా కూతురు జీవితంలో చిచ్చు పెట్టాలని ఇక్కడికి వస్తావా, నిన్ను చంపేస్తాను అని అనగానే, అంకుల్ మీరు ఇలా బెదిరించి నా నోరు మూయించాలని చూస్తే మీరు నన్ను చంపేసినా పర్వాలేదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఓ నిజం తెలుసుకోవాలి అని అంటాడు. ఏంట్రా వాళ్ళు తెలుసుకోవాలి నిజమో అని కొట్టబోతూ ఉండగా ఇంకా తర్వాత మధు.